వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. CPI, CPI. జయప్రదం చేయండి 100వ వేడుకల శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి శత జయంతి ఉత్సవాలను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి శత జయంతి ఉత్సవాలను. జయప్రదం చేయండి శత జయంతి ఉత్సవాలను. CPI, CPI, CPI. శత జయంతి ఉత్సవాలలో భాగంగా గార్లదిన్నె మండలం కనంపల్లి గ్రామ శాఖ నందు ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి CPI నియోజకవర్గ కార్యదర్శి నారాయణ సమ్మన్న గారికి, అలాగే రైతు సంఘం జిల్లా అధ్యక్షులు చిన్నపన్న యాదవ్ గారికి, అలాగే గార్లదిన్నె మండల కార్యదర్శి వన్నూరు సామన్న గారికి, పామిడి మండల కార్యదర్శి రహీమన్న గారికి, అలాగే సీనియర్ నాయకులు చౌడప్పన్న గారికి, జగన్నాథ్ అన్న గారికి, శాఖ కార్యదర్శి మన నారాయణ సామన్న గారికి, అందరికీ కూడా శుభాకాంక్షలు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా. అందులో భాగంగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా CPI party ఆధ్వర్యంలో CPI 100 సంవత్సరాల ఉత్సవాలను దేశవ్యాప్తంగా కూడా గ్రామ గ్రామాన మండల హెడ్ క్వార్టర్లో జరుగుతూ ఉంది. ఇవాళ దేశంలో రైతులకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, బడుగు బలహీన వర్గాలు, పేదలకు ఎవరికైనా కూడా కష్టం వచ్చింది అంటే ఇవాళ ముందుండి పోరాడేది ఒక కమ్యూనిస్టు పార్టీల ఎర్రజెండాలు మాత్రమే. అలాగే ఇవాళ గ్రామాల్లో ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది ఉపాధి హామీ అనే పథకం అనేది. అలాంటి ఉపాధి హామీ పథకానికి ముందడుగు వేసి పోరాటాలు చేసి ఆ ఉపాధి హామీ తీసుకురావడంలో ముందుండి పెద్దన్న పాత్ర పోషించింది భారత కమ్యూనిస్టు పార్టీ. అలాగే ఇవాళ NDA government అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 11 సంవత్సరాలు పూర్తిగా వస్తున్నా కూడా పేద ప్రజలకు కూడా ఏంది చేసింది లేదు. వాళ్ళు చేసింది ఏమిటంటే పెత్తందారులకి, కార్పొరేట్ వ్యవస్థకి మంచి పనులు చేసి ఇవాళ బడుగు బలహీన వర్గాలకి, పేదలకు, మధ్యతరగతి కుటుంబాలకు భారాలు మోపి వాళ్ళని ఇంకా అధోపాతాళానికి తొక్కే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నారు. రైతులకైతేనేమి, కార్మికులకైతేనేమి అందరికీ కూడా వ్యతిరేక చట్టాలు తీసుకొని వచ్చి వాళ్ళ అందరినీ కూడా నట్టేట ముంచే పరిస్థితి తీసుకొని వస్తా ఉన్నారు. దాదాపు 380 రోజులు రైతులు ఢిల్లీ సరిహద్దుల్లో కూర్చొని పోరాటాలు చేస్తే 100 మంది రైతులు పోగొట్టుకున్న తర్వాత 3 వ్యతిరేక చట్టాలని వెనక్కి తీసుకునే విధంగా పోరాటానికి ముందుండి ఉద్యమాలు నడిపినటువంటి ఎర్రజెండా పార్టీలు ఇప్పటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాయి. రేపు పొద్దున కూడా ఇంకో 100 సంవత్సరాలు ఈ భూమి ఉన్నంత వరకు, ఈ దేశం ఉన్నంత వరకు కూడా ప్రజల పక్షాన పోరాడేది ఒక ఎర్ర జెండా మాత్రమే. ఎక్కడున్నా ఒక్కడైనా కూడా ఎగరేస్తాంరా ఎర్ర జెండా అని చెప్పి ముందుండి పోరాడే ఈ కమ్యూనిస్ట్ నాయకులందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.